Welcome to New Tv Telugu. Power star Pawan Kalyan Harihara Veeramallu సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమా జూలై నెల 24న విడుదల కానుంది. దాదాపు 3 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా థియేటర్లోకి రానుండటం వల్ల పవర్ ఫ్యాన్స్ ఈ చిత్రం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దీంతో ఈ సినిమాకు తొలి రోజే భారీ ఓపెనింగ్స్ దక్కుతాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాగా సినిమాకు టికెట్ రేట్లు పెంచుకునే వీలు కల్పించాలని హరిహర వీరమల్లు మేకర్స్ ఇటీవల తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మేకర్స్ విజ్ఞప్తిని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఈ మేరకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు వీలు కల్పించింది. సింగిల్ స్క్రీన్లలో 150 రూపాయలు, మల్టీప్లెక్స్లలో 200 రూపాయలు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అలాగే ప్రీమియర్ షోలకు కూడా తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రిలీజ్కు ఒక రోజు ముందు అంటే ఈ నెల 23న రాత్రి 9:30 హరిహర వీరమల్లు ప్రీమియర్ షో పడనుంది. ఈ ప్రీమియర్ షో టికెట్ ధర 600 రూపాయలుగా నిర్ణయించారు. దీంతో పాటు ఈ నెల 24 నుంచి 27 వరకు 5 షోల ప్రదర్శనకు కూడా ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే గతేడాది రిలీజ్ అయిన పుష్ప 2 సినిమా తర్వాత తెలంగాణలో ప్రీమియర్ షో పడనున్న సినిమా ఇదే కావడం విశేషం. కాగా పెరిగిన టికెట్ ధరలకు అదనంగా జీఎస్టీ ఉంటుంది. కాగా ఈ సినిమా నైజాం డిస్ట్రిబ్యూషన్ హక్కులను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ దక్కించుకుంది. ఈ సినిమా నైజాం హక్కులను 35 కోట్ల రూపాయల భారీ ధరకు దక్కించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో నైజాం ఏరియాలో గ్రాండ్ గా మైత్రి ఈ సినిమాను రిలీజ్ చేయనుంది.